ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మీరంతా బీఆర్ఎస్ పార్టీ అంతా వచ్చి పనిచేస్తున్నారు, డెబ్బై ఎనభై మంది నాయకులు వచ్చి పనిచేస్తున్నారు. ఎలక్షన్స్ అయిపోతాయి, మీరందరూ వెళ్ళిపోతారు. మళ్ళీ జూబ్లీహిల్స్ ప్రజలు
మా ఎమ్మెల్యే గారు ఉంటారుగా, ఎమ్మెల్యే మాగంటి సునీత ఉంటారు కదా, కార్పొరేటర్లు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు.
సరే మీ ఎమ్మెల్యే ఉంటే ఓకే,
మాకు ఆల్రెడీ హైదరాబాద్లో మొత్తం మేమే ఉన్నాం కదా. కొత్తగా ఏముంది ఇప్పుడు? రేవంత్ రెడ్డి గారు ఆయన ఇంకో ఇంకొక ఎమ్మెల్యే గెలిచినా వాళ్ళకి ఏమి చేయరు, ఎందుకంటే ఉన్న ఎమ్మెల్యేలకి ఏం చేయనోడు, అమ్మకి అన్నం పెట్టినోడు చిన్నమ్మకి బంగారు గాజులు చేస్తాడు, చేయించాడుగా. అందుకే మా ఎమ్మెల్యే గారు గెలిస్తే ఏం జరుగుతుందంటే రెండు జరుగుతుంది.
గెలి గెలి
ఒక జూబ్లీ హిల్స్కి ఏం జరుగుతుందన్నది పక్కన పెడితే, తెలంగాణలో ఓటమి భయంతో కాంగ్రెస్ పార్టీ వెంటనే మహిళలకు రెండున్నర వేలు ఇచ్చే పరిస్థితి వస్తుంది, ఆ ఒత్తిడిలోకి లోనవుతుంది.
ఇది ఎన్నికల కోసం చెబుతున్నారు, నిజంగా జరిగిద్దని చెప్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ నాకైతే విశ్వాసం ఏముంది అంటే కాంగ్రెస్ ఎందుకంటే ఏదైనా సరే ఒత్తిడిలో తప్ప మామూలుగా చేయదు. తెలంగాణ ఎప్పుడు ఇచ్చిందండి? ఇంకా అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ పార్టీ పెట్టారు ఆంధ్రాలో, కాబట్టి వైఎస్ఆర్సీపీ వచ్చాక ఇంకా ఆంధ్రాలో సీట్లు ఎట్లాగూ కాంగ్రెస్కి రావు, contest will be between T D P and Y S R, మనం ఎక్కడా లేము, తెలంగాణలోనన్నా తెలంగాణ రాష్ట్రం ఇస్తే మరి ఏమన్నా సీట్లు వస్తాయేమో, అందుకే అందుకే కదా తెలంగాణ ఇచ్చింది, అల్టిమేట్గా అయితే ఆ ఆశతోనే కదా ఇచ్చింది. కాబట్టి ఎప్పుడైనా కాంగ్రెస్ రాజకీయ అనివార్యతలోకి నెట్టబడితే తప్ప, రాజకీయంగా ఏమైనా లాభం జరుగుతుందంటే తప్ప ఏ పని చేయదు, వాళ్ళ స్వలాభం కోసమే కాంగ్రెస్ పనిచేస్తుంది. కాబట్టి నేననేది ఏమంటే ప్రజలు కూడా ఇప్పుడు నిర్ణయించుకోవాల్సింది జూబ్లీ హిల్స్లో ఈ నాలుగు లక్షల ఓట్లతో కాంగ్రెస్ డిపాజిట్ గల్లంతవుతే డెఫినెట్గా కాంగ్రెస్ భయంలో పడుతుంది. ఓహో ప్రజలు చాలా కోపంగా ఉన్నారు, చాలా చాలా నిరాశలో ఉన్నారు, మా పరిపాలన బాగాలేదు అని చెప్పి రాహుల్ గాంధీకి, ఖార్గే గారికి, సోనియా గాంధీ గారికి కూడా తెలిస్తే ఈయనను పిలిచి మందలించి, అయ్యా నీ అవినీతి ఆపు, నువ్వు ఇవి స్టార్ట్ చేయి, ఈ పనులు స్టార్ట్ చేయి అని చెప్పి కనీసం మందలించి ఆరు గ్యారంటీలు. నేను అడుగుతాను, ఆరు గ్యారంటీలకి మొదటి క్యాబినెట్లో చట్టబద్ధత కల్పిస్తానన్న నాకు రాహుల్ గాంధీ పత్తలేడు. మొదటి క్యాబినెట్లో చట్టబద్ధత అన్నాడు, పెద్ద డైలాగు. ఏమైంది చట్టబద్ధత? చట్టబద్ధత కల్పిస్తే ఈరోజు ఏమయ్యేది? జూబ్లీహిల్స్లో మాకు ఈ గల్లీ పోరాటం చేయాల్సిన అవసరం ఉండేది కాదు. చట్టబద్ధత కల్పిస్తే ఆ చట్టాన్ని పెట్టుకుని మేము కోర్టుకు పోతే కోర్టు మొట్టికాయలేసి ప్రభుత్వంతో ఇప్పించేది. ఎస్సీ ఎస్టీ సప్లానికి ఎట్లా అయితే చట్టబద్ధత ఉందో అట్లాగే ఆరు గ్యారంటీలకు కూడా చట్టబద్ధత కల్పిస్తే చచ్చినట్టు కాంగ్రెస్ పార్టీ అమలు చేయాల్సి వచ్చేది. వాళ్ళ జూబ్లీహిల్స్ ద్వారా మేము ఆ రకమైన ఒత్తిడి పెడుతున్నాం ప్రభుత్వం మీద. ఇప్పుడు ఈ సీటు గెలిచినంత మాత్రాన మా ప్రభుత్వమే వెంటనే రాదు, కానీ ఈ సీటు గెలిస్తే ఇవాళ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకి మాత్రం డెఫినెట్గా కాంగ్రెస్ మెడలు వంచి ఆరు గ్యారంటీలు సాధించుకునే అవకాశం ఉంటుంది.